దుగ్గిరాల కుటుంబంలో కనకం ముగ్గురు కూతుళ్లతో వరలక్ష్మి వ్రతం అయితే జరుగుతూ ఉంటుంది. అమ్మమ్మ తాతయ్య కోరుకున్న విధంగానే మూడు జంటలతో వరలక్ష్మి వ్రతం చేయిస్తూ ఉంటుంది. కానీ రుద్రాణి ఆ వేడుక చూస్తూ ఊరికే ఉండలేదు కదా, ఏదో ఒకటి అనంది ఆమెకు అస్సలు పొద్దుపోదు. కాబట్టి అప్పుని, అప్పు మంగళహారతి పాడాలి, నీకొచ్చా నీకు అలాంటి రావు కదా అంటూ వెటకారంగా నవ్వుకుంటూ ఉంటుంది. అయితే స్వప్న ఒక రేంజ్లో ఇచ్చేస్తుంది, అవును మరి నువ్వు పెద్ద గానకోకిలివి, నువ్వు పాడాల్సింది కదా అంటూ. ఇక అపర్ణ కావ్యని పాడమని చెప్పడంతో అంతటితో ఆ వేడుకైతే ముగిసిపోతుంది. ఇక దాని లక్ష్మి తనదైన స్టైల్లో అప్పుని వేపుకు తినడానికి రెడీ అవుతుంది. అందరికీ వచ్చిన ముత్తైదువులకి భోజనాలు వడ్డించమంటే అప్పుకి అలాంటివి ఏమీ తెలియదు కాబట్టి ఫస్ట్ భోజనం పెడుతుంది. ఏంటి ఫస్ట్ అన్నం పెడుతున్నావు అంటే వచ్చిన వాళ్ళకి ప్రసాదాలు పెడుతున్నావా లేకపోతే తద్దినం పెడుతున్నావా అంటూ మాట్లాడేస్తుంది. ఆ మాటతో ఒక్కసారిగా అప్పు మౌనంగా ఉండిపోతుంది. మామూలుగా అయితే అప్పు తనదైన స్టైల్లో ఇచ్చేసేయాలి, కానీ కళ్యాణ్ కోసం అన్నట్టు కామ్గా ఉంటుంది. దానిలక్ష్మి మాటలకే కళ్యాణ్కే కోపం వస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మమ్మల్ని ఇంటికి పిలిచి మరీ అవమానించడానికేనా ఇలా పిలిచారు అన్నట్టు ఇక మేము వెళ్ళిపోతామని కళ్యాణ్ అప్పు వెళ్ళిపోతూ ఉంటే ఇందిరాదేవి గారు దానిలక్ష్మిని ఏం చేస్తావేమో నాకు తెలీదు, వాళ్ళిద్దరు మాత్రం ఇక్కడే ఉండాలి, నువ్వు వాళ్ళని బతులాడుకుంటావో కాళ్ళు పట్టుకుంటావో నీ ఇష్టం అంటూ ఆర్డర్ ఇస్తారు. తన భార్యని అంతలా తన కళ్ళ ముందే అవమానిస్తూ ఉంటే కళ్యాణ్ ఊరుకుంటాడా? ఊరుకోడు కదా, అందుకనే వెళ్ళిపోతూ ఉంటాడు. మరి దానిలక్ష్మి వాళ్ళిద్దరిని బతిమలాడుతుందా, ఇంట్లో ఉండనిస్తుందా, వాళ్ళిద్దరు ఇంట్లో ఉండడానికి కావ్య ఒప్పుకుంటుందా అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.